ఎమ్మెల్యే గారు మన రాజేంద్ర ప్రసాద్ గారు నామినేషన్ వేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మనకు ఒక ఇరవై ఇరవై రెండు రోజులు మాత్రమే మనకి సమయం ఉంది. ఇందాక మనందరం కూడా మాట్లాడుకుంటా దాదాపు మనకు వచ్చేసరికి డెబ్బై మూడు బూతులు ఉన్నాయి. డెబ్బై నాలుగు మార్చాం, డెబ్బై నాలుగు ఉన్నాయి. దాదాపు యాభై ఐదు వేల పైన ఓటర్స్ ఉన్నారు. యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఓటర్స్ ఉన్నారు. ప్రతి చోట కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పద్నాలుగు బూతుల దాకా ఉన్నాయి. మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి బూత్కి ఎన్ని ఓట్స్ ఉన్నాయో అవన్నీ కూడా డివైడ్ చేసుకోవాలి. దానికి సంబంధించిన మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అబ్జర్వర్స్ కానీ మన పాత అబ్జర్వర్స్, ఎమ్మెల్యేస్, మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. దీన్ని తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రతి ఓటర్ను కూడా రెండు నుంచి మూడు సార్లు మనం టచ్ చేయాలి. పోయినసారి ఎలక్షన్ అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే మేము గమనించింది, పోయినసారి ఎలక్షన్ అప్పుడు ఒక కసిగా ఉన్నారు ఓటరు, ఎదురుని ఓడించాలని కసిగా ఉంది, ఎక్కడున్నా సరే మనం టచ్ చేస్తే పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఓటర్ కసిగా లేడని కదా దాన్ని బట్టి చెప్తాం. ఓటర్ ఏంటంటే మెయిన్ ఎలక్షన్ అయిపోయింది కదా, మేము దాన్ని పనిచేసాం కదా అని కొద్దిగా అలసత్వం ఉండొచ్చు. అలసత్వాన్ని వీడి మనం టచ్ చేసి వాళ్ళని తీసుకురావాలి. కొంతమంది బెంగళూరులో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, లేకపోతే దగ్గర ఉన్న టౌన్స్ లోకి వెళ్ళి ఉద్యోగాలు ఇచ్చే పని చేసుకోవడానికి వెళ్ళి ఉండొచ్చు. వాళ్ళందరం కూడా తీసుకొచ్చి ఈసారి ఎలక్షన్ కి ఓటర్స్ ని ఓటు ఓటు బూతుల దగ్గర తీసుకురావడం అనేది కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. తీసుకురావడం కన్నా తీసుకొస్తే ఓటు మనకే పడుతుంది ఎట్టి పరిస్థితుల్లో. వాళ్ళు తీసుకురావడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఓటు వేసే విధానం మనం రోమన్ నెంబర్ వేయటం ఇవన్నీ కూడా అవసరం లేదు మనకి. మనకి స్ట్రైట్ గా నిలువు మీద పెడితే బాగుంటుంది. మనం రోమన్ నెంబర్ వేయటం అయ్యి మళ్ళీ మనకి రెండు రకాల అదే రెండు రకాలుగా చెప్పేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. ఏం లేదు, పెన్ను తీసుకొని నిలువుగా ఇట్లా కిందకి మన ఓటు పక్కనే ఆ పెన్సిల్ తోటి వాళ్ళు ఇచ్చే పెన్సిల్ తోటి ఒక గీత గీస్తే సరిపోయింది.
దయచేసి వాట్సాప్ లో ప్రచారం చేస్తున్నారు,
అందుకే నేను అంటుంది మళ్ళీ రోమన్ నెంబరు రోమన్ నెంబర్ అని కూడా చెప్పొద్దు ఎక్కడ.
రోమన్ నంబర్ ప్రచారం చేస్తున్నారు, ఇమీడియట్ గా
అది అది అందుకే మీరు రాసి ఇచ్చారు కాబట్టి దాన్ని మళ్ళీ ఇంకోసారి చెప్పుకోవాల్సి వస్తుంది. అందరం ఉన్నాం కాబట్టి అదొకటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది కూడా తీసుకోవాలి. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారు పొద్దున తిరగలేదు. దాదాపు మూడు లక్షల నలభై ఆరు వేల ఓట్లు దాదాపు పల్నాడు కానీ, బాపట్ల కానీ, గుంటూరు, కృష్ణా, మచిలీపట్నం, ఏలూరు మొత్తం మీద దాదాపు మూడు ఇన్ని చోట్ల తిరగాలి ఆయన. ఆయన తిరగలేదు కాబట్టి మనమే దీని బాధ్యత తీసుకోవాలి. నేను కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మీరు కానీ, అబ్జర్వర్ కానీ అందరూ కూడా మనమే ఇక్కడ కూర్చొని ఇరవై రోజులు నాకు తెలిసి వీలైతే కనుక ఇక్కడే ఉండి ఏ కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలో అకామిడేషన్ తీసుకొని కనుక మనం ఉంటే ఇంకా మెరుగైన ఇంకా మెరుగ్గా పనిచేసుకోవచ్చు మనం. దాన్ని అయితే ఖచ్చితంగా అమలు చేసుకుంటే మంచిదని చెప్పి అనుకుంటా ఉన్నాను. అదొకటి గ్యారంటీ చేయాలి. ఇందాక మనం మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఏడు నెలల్లో మనం అద్భుతమైన పరిపాలన చేసాం. వాళ్ళలాగా మనం అబద్ధాలు చెప్పాల. మనం బ్రహ్మాండంగా ఇచ్చే మాట ప్రకారం పెన్షన్ ఇస్తాము. వాళ్ళలాగా చెప్పిన పెన్షన్ నాలుగు సంవత్సరాలు ఇవ్వలేదు. మనం ఒకేసారి చెప్పిన పెన్షన్ ని చెప్పినట్టు మనం పెన్షన్ ఇచ్చాము. అన్నా క్యాంటీన్ పెడతా ఉన్నాం, అన్నా క్యాంటీన్ పెట్టాము. ఇంకా ఏ ఏ కాన్స్టిట్యున్సీలో రూరల్ కాన్స్టిట్యున్సీలో అన్నా క్యాంటీన్ లేవు, వాటి మీద కూడా వర్క్ చేస్తున్నారు. వాటిలో కూడా ఇంకా అరవై డెబ్బై కాన్స్టిట్యున్సీలో అన్నా క్యాంటీన్ పెట్టడానికి మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. మనం చెప్పిన ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ ఇస్తామని చెప్పాము. అది కూడా ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తాం, బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాము. ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్కరు కూడా అర్హులందరూ కూడా వెళ్తా ఉంది.